కర్ణాటకలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం కొనసాగుతోంది. ఇవాళ రేపు 2 రోజుల పాటు జరగనున్న ఈ సమావేశానికి నవ సత్యాగ్రహ బైఠక్గా నామకరణం చేశారు. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీతో పాటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ భేటీలో దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ ముఖ్య నేతలు పాల్గొన్నారు. మొత్తం 200 మంది కీలక నేతలతో ఈ మీటింగ్ జరుగుతోందని ఏఐసిసి వెల్లడించింది. కర్ణాటకలోని బెలగావిలోని జరుగుతున్న ఈ సమావేశానికి ముందు కాంగ్రెస్ నేతలు ర్యాలీ నిర్వహించారు. కాంగ్రెస్ కార్యకర్తలతో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ర్యాలీ నిర్వహించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ 2 తీర్మానాలను ఆమోదించనుంది. దీంతో పాటు వచ్చే ఏడాది పార్టీ తీసుకోవాల్సిన కార్యాచరణపై కీలక చర్చ జరపనున్నట్లు తెలుస్తోంది. మరోవైపు పార్లమెంటు సాక్షిగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను అవమానపరిచేలా వ్యాఖ్యలు చేశారంటూ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాపై కూడా ఈ భేటీలో చర్చించనున్నారు. ఆర్థిక అసమానతలు ఏర్పడటం, ప్రజాస్వామ్యం ఖూనీ, రాజ్యాంగ సంస్థలపై దాడి, బీజేపీ పాలనలో దేశం క్లిష్టమైన సవాళ్లు ఎదుర్కోవడం వంటి అంశాలపై చర్చిస్తారని కాంగ్రెస్ వర్గాలు తెలిపాయి. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి.
కర్ణాటక బెలగావిలో 2 రోజుల పాటు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశాలు జరుగుతున్నాయి. 1924లో మహాత్మా గాంధీ అధ్యక్షతన జరిగిన అఖిల భారత్ కాంగ్రెస్ కమిటీ సమావేశాల తర్వాత శతవార్షికోత్సవాల సందర్భంగా ఈసారి కర్ణాటక బెలగావిలో 1924లో మహాత్మా గాంధీ నేతృత్వంలో బెలగావిలో ఈ ఏఐసిసి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశాలు జరిగాయి. ఇప్పుడు మరోసారి మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన ఈ CWC సమావేశాలు, విస్తృత స్థాయి CWC సమావేశాలు ప్రస్తుతం బెలగావిలో జరుగుతున్నాయి. 200 మంది ఇటు ముఖ్య నేతలు ఈ సమావేశాలకు హాజరయ్యారు. ఈ సమావేశంలో ముఖ్యంగా మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సహా రాష్ట్రాల పిసిసిలు, ఇన్ఛార్జీలు, ఏఐసిసి ప్రధాన కార్యదర్శులు, అలాగే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు వీరంతా కూడా హాజరవడం జరిగింది. ఈ రోజు నవ సత్యాగ్రహ బైఠక్గా సమావేశం అనేది సాగుతోంది. 2025 కార్యాచరణ, అలాగే వచ్చే ఏడాది చేపట్టనున్న పార్టీ కార్యక్రమాలని ఈ రోజు ఖరారు చేయబోతుంది CWC. అలాగే ప్రస్తుతం బీజేపీ పాలనలో దేశం ఎదుర్కొంటున్న కీలక సమస్యల పైన కూడా ఈ CWC సమావేశంలో చర్చ అనేది జరగబోతోంది. ఇటీవల పార్లమెంటు సమావేశాల్లో ఇటు అంబేద్కర్ పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలపైన ప్రధానంగా ఒక రిజల్యూషన్ ని పాస్ చేసే అవకాశం ఉంది. అలాగే మరో తీర్మానాన్ని కూడా, రాజకీయ తీర్మానాన్ని కూడా ఈ రోజు ఆమోదించే అవకాశం ఉంది. పార్టీ ఏఐసిసి పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. ఈ సమావేశానికి ముఖ్యంగా దేశంలో నెలకొన్న ప్రస్తుత పరిస్థితులను చర్చించి అలాగే విశ్లేషించబోతున్నారు. బీజేపీ భావజాలం ఏ విధంగా ఉంది, ముఖ్యంగా సిద్ధాంతాలకు ప్రస్తుతం బీజేపీ ఏ సిద్ధాంతాలకు అనుగుణంగా చట్టాలు చేస్తోంది, అలాగే కాంగ్రెస్ పార్టీ ఏ సిద్ధాంతాలు ఏంటి, ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళాలి, బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలన్న అంశాలపైన ప్రధానంగా చర్చ అనేది జరగబోతోంది. పూర్తిగా ఇటు ఈ బెలగావి పట్టణాన్ని మొత్తాన్ని కూడా సర్వాంగ సుందరంగా కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. సో అంగరంగ వైభవంగా అయితే ప్రస్తుతం అక్కడ CWC సమావేశాలను కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తుంది. అలాగే కీలక నిర్ణయాలను కూడా తీసుకోబోతోంది.
అంటే గోపి, ఎన్డీఏని ఎదుర్కోవడానికి ఇండియా కూటమి అని కొన్ని పార్టీలు కలిసి ఏవైతే ఫామ్ అయ్యాయో దానికి సంబంధించి కూడా ఏమైనా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తోందా ఈ మీటింగ్స్ లో?
ఎస్ సార్, ఇది ఇండియా అలయన్స్ కి సంబంధించిన కార్యక్రమం కాదు. ఏఐసిసి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అత్యున్నత నిర్ణాయక మండలి CWC, ఎక్స్టెండెడ్ CWC అనేది రాష్ట్రాల పిసిసిలు, అలాగే ఇన్ఛార్జ్లు, ఏఐసిసి జనరల్ సెక్రటరీలు వీరందరితో కలిపి ఎక్స్టెండెడ్ CWC ఉంటుంది. సో ఈ సిడబ్ల్యూసిలో పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన నిర్ణయాలు, అలాగే పార్టీలో సంస్థాగతంగా చేపట్టాల్సిన మార్పులు చేర్పులు వీటన్నిటికి సంబంధించి కూడా చర్చ అనేది జరుగుతుంది. అలాగే భవిష్యత్ కార్యాచరణ, ముఖ్యంగా పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడానికి నెక్స్ట్ రానున్న అసెంబ్లీ ఎలక్షన్స్, బీహార్, ఢిల్లీలో అసెంబ్లీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో ఆ అసెంబ్లీ ఎన్నికల్లో ఎటువంటి వ్యూహాలతో ముందుకెళ్ళాలి, హర్యానా వైఫల్యం తర్వాత, మహారాష్ట్ర వైఫల్యం తర్వాత ఎటువంటి ఏ విధంగా వ్యూహాలను మార్చుకోవాలి, ఏ విధంగా ఇటు ముఖ్యంగా పార్టీ బలోపేతం అవ్వాలి, సంస్థాగతంగా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీరు ఏ విధంగా అన్ని వర్గాల వారిని కలుపుకుని ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఈ విధంగా ఇటువంటి అనేక అంశాలపైన ప్రధానంగా ఈ CWC సమావేశంలో చర్చ అనేది జరగబోతోంది. అలాగే తీర్మానాలను కూడా చేయబోతున్నారు.
అంటే గోపి, ఈ సమావేశాలకు రేవంత్ రెడ్డి కూడా పాల్గొంటున్నారు. ఇంకా ముఖ్య నేతలు రాష్ట్రాల వారిగా ఎవరెవరు పాల్గొంటున్నారు?
ఎస్, మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, అలాగే ప్రియాంక గాంధీ వాద్రా, రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్, అలాగే జైరాం రమేష్ తో పాటుగా ఇటు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహా దామోదర్ రాజనరసింహ CWC సభ్యులుగా ఉన్నారు. ఏపీ నుంచి గిడుగు రుద్రరాజు, రఘువీరారెడ్డి, అలాగే పల్లం రాజు, అంతేకాకుండా మరికొంతమంది ముఖ్యంగా CWC సభ్యులు, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సభ్యులుగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, అలాగే వంశీచంద్ రెడ్డి, వీరంతా కూడా ఈ సమావేశాల్లో సుమారు 200 మంది ముఖ్య నేతలు పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఈ బెలగావి చారిత్రాత్మక నేపథ్యం 100 ఏళ్ల క్రితం మహాత్మా గాంధీ అధ్యక్షతన ఈ ఏఐసిసి సమావేశాలు జరిగాయి. ఆ సందర్భంగానే ఇటు జవహర్ లాల్ నెహ్రూ కూడా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించడం జరిగింది. సహాయ నిరాకరణ, నూలు వస్త్రాలతో ఖాదీ వస్త్రాల తయారీ, ఇటువంటి అనేక ముఖ్యంగా అంశాలకు పిలిపిస్తూ ఒక స్వాతంత్రోద్యమాన్ని ఒక మహోద్యమంగా ఆనాడు 1924లో జరిగిన సమావేశాల్లో తీసుకున్న నిర్ణయాలతో ముందుకు తీసుకెళ్లడం జరిగింది. సో ఇప్పుడు కూడా అదే స్ఫూర్తితో బెలగావి వేదికగా కాంగ్రెస్ CWC సమావేశాలను నిర్వహిస్తోంది.
అంటే గోపి, ఇప్పటికే ఎన్డీఏ పక్ష నేతలతో ఎన్డీఏ కూడా మీటింగ్స్ నిర్వహిస్తోంది. ఈ మధ్య కాలంలో పార్లమెంట్లో అంబేద్కర్ కి సంబంధించి ఏవైతే వ్యాఖ్యలు ఉన్నాయో అవి హాట్ టాపిక్ గా ఉన్నాయి. ఈ సమయంలో దానికి సంబంధించి కూడా చర్చకు వచ్చే అవకాశం ఉందా? అలాగే ఈ CWC సమావేశాల తర్వాత ఇండియా కూటమికి సంబంధించి కూడా ఇలాంటి మీటింగ్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
ఎస్, ఖచ్చితంగా ఇప్పుడు ఇండియా అలయన్స్ సమావేశాలు కూడా భవిష్యత్తులో జరిగే అవకాశం ఉంది. నెక్స్ట్ ఢిల్లీ, బీహార్ అసెంబ్లీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అయితే ఢిల్లీలో ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ అలాగే కాంగ్రెస్ పార్టీ విడివిడిగా పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది. హర్యానాలో కూడా విడివిడిగానే పోటీ చేస్తున్న పరిస్థితి. కానీ బీహార్లో పరిస్థితి ఆర్జేడీ అలాగే కాంగ్రెస్ ఇటు ముఖ్యంగా విడివిడిగా పోటీ చేస్తాయా లేక ఏ విధంగా ముందుకెళ్తాయన్నది ముఖ్యంగా వాళ్ళు సమావేశమై నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ ముఖ్యంగా అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలకు సంబంధించి, అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఆయన క్షమాపణలు చెప్పాలి, రాజీనామా చేయాలన్న డిమాండ్ తో ఇటు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లోనూ దేశవ్యాప్తంగా కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ నిరసన చేసిన పరిస్థితి. అసెంబ్లీ వేదికలుగా కానీ, కలెక్టరేట్లకి ముఖ్యంగా ఎంపీల ఆధ్వర్యంలో లేఖలు ఇవ్వడం కానీ, ముఖ్యంగా కాంగ్రెస్ యూత్ వింగ్ విభాగాలు కానీ, విద్యార్థి విభాగాలు కానీ అన్ని కూడా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పట్ల చర్చ జరిపి అంబేద్కర్ ఏ విధంగా అవమానించారు అన్నది ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. అయితే ఇటు ఎన్డీఏ సమావేశం కూడా నిన్న ఢిల్లీలో జరిగింది. ఈ సమావేశంలో కాంగ్రెస్ యొక్క ప్రచారాలను తిప్పికొట్టే విధంగా ఎన్డీఏ నేతలు వ్యవహరించాలి, ముఖ్యంగా కాంగ్రెస్ డైవర్టివ్ పాలిటిక్స్ వైపు వెళ్లకుండా అభివృద్ధి అంశాలపైన దృష్టి సారించాలి అని చెప్పి ఎన్డీఏ నేతలకు సైతం ఇటు జేపీ నడ్డా, అమిత్ Shah దిశానిర్దేశం చేయడం జరిగింది.
Okay,
సో ఎన్డీఏ వ్యూహాలకు ధీటుగా ఇటు కాంగ్రెస్ పార్టీ సైతం తన CWC సమావేశంలో కొన్ని తీర్మానాలు చేయబోతోంది. ప్రజా ఆందోళనకు సంబంధించి, అలాగే ఎన్డీఏ వైఫల్యాలను ఏ విధంగా ప్రజలు ఎండగట్టాలన్న అంశాలకు సంబంధించి. సో రాజకీయ తీర్మానంతో పాటుగా పార్టీ సంస్థాగతంగా చేయాల్సిన మార్పులు చేర్పుల అంశాలకు సంబంధించి కూడా కీలక నిర్ణయాల్ని కాంగ్రెస్ పార్టీ CWC సమావేశంలో తీసుకోబోతోంది.
thank you Gopi for the updates.